Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను దొండకాయ వేపుడు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రసంలో కాంబినేషన్లో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ప్లీజ్ అండి, దయచేసి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నాకు మోటివేషన్గా అయితే ఉంటుంది. దయచేసి చూసిన వాళ్ళందరూ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దొండకాయ ఫ్రై అంటే మా పిల్లలిద్దరికి కూడా చాలా ఇష్టం అండి. తినటం వాళ్ళకి ఇష్టం, నాకు మాత్రం చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే దొండకాయలు కట్ చేయాలన్నా అవి కర్రీ చేయాలన్నా ఎక్కువ ప్రాసెస్ అయితే ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది. అందుకనే నేను దొండకాయ చేయడానికి కొంచెం వెనకాడుతూ ఉంటాను. కానీ కర్రీ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఆహా, తిన్నానంటే నోట్లో ముద్ద పెట్టుకుంటే ఆహా అమృతంలా ఉంటుంది. ఏ కర్రీ చేసినా నాకు లేట్ అయితే అవ్వదు, కానీ దొండకాయ మాత్రం మగ్గటానికి మాత్రం ఎంత టైం పడుతుందో, నాకైనా అందరికీ ఇలా జరుగుతుందో లేదో నాకు తెలియదు. నాకైతే దొండకాయ ఫ్రై అవటానికి చాలా టైం పడుతుంది. నాకు పచ్చి పచ్చిగా తినాలంటే అసలు నచ్చదండి. దొండకాయ బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే నాకు దొండకాయ ఫ్రై తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. నేనైతే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతే కారం అయితే యాడ్ చేస్తాను. దొండకాయ ఫ్రై చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు దొండకాయ ఫ్రైలో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకైతే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ ఫుడ్ డైజెషన్ అయితే మంచిగా అవుతుందండి. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. మగ్గిన తర్వాత అందులోకైతే కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. యాక్చువల్గా అందులో దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. నేను ఏం చేశానంటే వెల్లుల్లి కారం వేద్దాం అనేసి నేనైతే వెల్లుల్లి అయితే స్కిప్ చేశాను. దొండకాయ ఫ్రైలో వెల్లుల్లి వేస్తే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఎప్పుడైనా వెల్లుల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని సామెత ఉంది కదండి. వెల్లుల్లి అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. డైలీ మార్నింగ్ రెండు వెల్లుల్లి రెబ్బలు తిని హాట్ వాటర్ తాగారంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే తగ్గుతుంది. చాలా మంచిగా వర్క్ అవుతుందండి వెల్లుల్లి. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. దొండకాయ ముక్కలు వేసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు మగ్గడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. ఒక ఇరవై నిమిషాల పైనే పడుతుంది. సో మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి.
dhodakayafry చేసేటప్పుడు ప్లస్ ఏంటంటే ఏ కర్రీ చేసినా మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టుకొని కానీ కర్రీ చేసుకుంటాము. dhodakayafry చేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా దొండకాయ అనేది మాడదండి, అడుగంటకుండా ఉంటుంది, చక్కగా మనకి వేగిపోతుంది. ఇక్కడైతే నేనైతే ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే వేగించుకుంటాను. వేగించుకున్న తర్వాత మంచిగా అయితే ఎర్రగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. dhodakayafry ఇలా రౌండ్గానే కాకుండా బారుగా కూడా కట్ చేసుకుని అయితే చేసుకోవచ్చండి. కొంతమంది డీప్ ఫ్రై చేసుకొని మన ఎక్కువ ఫంక్షన్లో పెడతారు కదా, అలా ఫ్రై చేసుకొని మళ్ళీ దాంట్లో చక్కగా జీడిపప్పు పల్లీలు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటారండి. అది ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి అంత హెల్త్కి మంచిది కాదండి. ఇలాగ మనము తక్కువ ఆయిల్తో ఇలా ఫ్రై చేసుకొని టేస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ దొండకాయలు కట్ చేసేటప్పుడు కూడా నాకైతే ఎంత చిరాకు వస్తుందంటే చేతులు జిగురు జిగురుగా అయిపోతాయండి. కానీ కట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది, ఎక్కువ పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది నాకైతే. యాక్చువల్గా ఇందులో అయితే వెల్లుల్లి కారం వేసి చేద్దాం అనుకున్నాను. మా పిల్లలైతే వచ్చేసి వెల్లుల్లి కారం వద్దు, నాకు దొండకాయ ఫ్రైలో వెల్లుల్లి వేస్తే మాకు నచ్చట్లేదు, మేము తినమనేసి గొడవ చేశారండి. ఇంకా పిల్లల గొడవ చూసి ఇంకా వెల్లుల్లి కారం వేయకుండా నార్మల్ కారమే వేశాను. ఇలా కా నార్మల్ కారం వేస్తేనే వాళ్ళకి ఇష్టం అవుతుంది. కానీ వెల్లుల్లితో చేసుకుంటే చాలా మంచిదండి. హెల్త్ పరంగా మనకి ఇది చలికాలం కాబట్టి వెల్లుల్లిని ఎక్కువగా యూజ్ చేయాలి. నేను ఏదో రకంగా పిల్లలకు పెడదామని అయితే ట్రై చేస్తూ ఉంటాను. మా పిల్లలు మాత్రం అప్పుడప్పుడు ఇలాగ నన్ను అయితే మా మస్కా కొట్టిస్తారు. దొండకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులో రుచికి తగినంత కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకుని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే దొండకాయ వేపుడైతే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో తిన్నా కానీ రసం సాంబార్ కాంబినేషన్లో తిన్నా కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు వెల్లుల్లి కారం వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. హెల్త్ పరంగా అయితే ఇంకా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. కర్రీలోకి అయితే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఒక పది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకోవాలి. ఒక పది ఎండుమిరపకాయలు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న ఎండుమిరపకాయల్లో వెల్లుల్లి రెబ్బలు అలాగే జీలకర్ర వేసి అయితే పట్టుకొని మిక్సీ పట్టుకుంటే మనకి వెల్లుల్లి కారం అయితే రెడీ అవుతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.